దేవీ నవరాత్రులలో కూష్మాండదేవిని నాలుగవ రోజు పూజిస్తుంటారు. కూష్మాండాదేవిని ఆరాధించటం వల్ల రోగాలు, శోకాలు దూరమవుతాయి. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానాహస్త పద్మాభ్యాం కూష్మాండాశుభదాస్తుమే. ఈ చరాచర సృష్టి అంతా అంధకారంలో ఉన్నప్పుడు ఆ దేవి దరహాసంతో వెలువడిన కాంతి కిరణాలు సృష్టి చీకట్లను దూరం చేశాయి. అంటే ఆ తల్లి నవ్వు వల్లనే సృష్టిలో వెలుతురు ప్రకాశించిందని. ఆ ప్రకాశంలోంచి గోళం ఏర్పడింది. ఆ గోళాన్నే కూష్మాండగా చెప్తారు. అలాంటి అనేక గోళాలనే బ్రహ్మాండాలుగా చెప్తారు. ఈ తల్లి యొక్క శరీరం నుండే దేవి యొక్క అనేక రూపాలు ఉద్భవించాయి. నక్షత్రాలు, సూర్యచంద్రులు కూడా ఈ తల్లి నుండి ఉద్భవించినవేనని దేవీ భాగవతం చెప్తుంది. కూష్మాండం అంటే వెలుతురు నుంచి ఉద్భవించిన ఒక గోళం అని. ఆ గోళాలను సృష్టించిన తల్లి కనుక కూష్మాండదేవి అంటాం.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.